పవిత్రతకు మరో పేరు గంగ. ఆ నీరు త్రాగితే సమస్త పాపాలు పోతాయి. ఆ నీరు ఒంటిపై పడితే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఆ నదీ తీరంలో పెద్దలకు పితృ కార్యక్రమాలు చేస్తే చాలు, వారికి మోక్షం తప్పక లభిస్తుంది. భారతీయుడిగా పుట్టిన ప్రతి వ్యక్తి ఒక్కసారైనా గంగానదిలో పుణ్యస్నానం చెయ్యాలని కలలు కంటాడు. చివరి శ్వాస తర్వాత కూడా తన అస్థికలు గంగానదిలో నిమజ్జనం కావాలని కోరుకుంటాడు. ఇది గంగానది ఘనత. గంగానది ఆవిర్భావానికి సంబంధించి అనేక కథలు వ్యాప్తిలో ఉన్నాయి. త్రేతాయుగానికి ముందు వరకు ఆ నది కేవలం దేవలోకంలో మాత్రమే ప్రవహించేది. ఆ తర్వాత ఆమె భూలోకానికి వచ్చింది. అది కూడా సామాన్యంగా జరగలేదు. దాని వెనుక గొప్ప కథ ఉంది. సూర్యవంశంలో సగరుడు అనే మహారాజు ఉన్నాడు. అతడికి వైదర్భి, శైభ్య అని ఇద్దరు భార్యలు. శైభ్యకు అసమంజుడు అనే కుమారుడు జన్మించాడు. వైదర్భి సంతానం కోసం శివుణ్ణి ఆరాధించింది. శివుడి అనుగ్రహంతో గర్భిణీ అయ్యింది. నూరేళ్లు మోసి ఒక మాంసపిండాన్ని ప్రసవించింది. ఆ పిండాన్ని చూసి వైదర్భి చలించిపోయింది. దారుణంగా విలపిస్తూ శివుణ్ణి ధ్యానించింది. శివుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ పిండాన్ని అరవై వేల తునకలు చేసి ప్రాణాలు పోశాడు. అందరూ మహాబల పరాక్రమ సంపన్నులైన పుత్రులు అయ్యారు. సగరుడు ఒక సందర్భాన ఒక యజ్ఞం చెయ్యాలనుకున్నాడు. యజ్ఞానికి సర్వం సిద్ధమయ్యింది. ఇంతలో ఇంద్రుడు యజ్ఞాశ్వాన్ని అపహరించాడు. సగరుడు తన అరవై వేల మంది కుమారులను పంపాడు. వారు భూమినంతా వెతికి కపిల మహర్షి ఆశ్రమంలో ఆ యజ్ఞాశ్వాన్ని కనుక్కున్నారు. కానీ ఇంద్రుడు దాన్ని అక్కడ కట్టేశాడని, దానికి కపిల మహర్షికి సంబంధం లేదని ఆ సగరపుత్రులకు తెలియదు. కపిల మహర్షితో గొడవకు దిగారు. ఆ కోపానికి శాప కారణంగా బూడిది కుప్పలుగా మారిపోయారు.
సగరుడు తన మనవడు అశుమంతుని తన అరవై వేల పుత్రులను వెతకమని చెప్పి పంపాడు. కపిల మహర్షి క్రోధాగ్నికి వారంతా మాడి మసైపోయారని తెలుసుకున్నాడు అశుమంతుడు. యజ్ఞాశ్వాన్ని తీసుకువెళ్ళి యజ్ఞం పూర్తి చేశాడు. కానీ తన చిన్నాన్నలకు ముక్తి ఎలా కలుగుతుందని ఆలోచించాడు. దేవలోకం నుండి గంగను తెచ్చి తర్పణం వదలమన్నాడు గరుడు. ఇక గంగ కోసం ప్రయత్నాలు మొదలయ్యాయి. నాలుగు తరాలు గడిచిపోయినా గంగ భూమిపైకి రాలేదు. కొన్నాళ్లకు భగీరథుడు రాజుగా ఉన్న సమయాన తన పూర్వీకులకు మోక్షం కలిగించటం మునిమనవడిగా తన కర్తవ్యమని తెలిసినవాడై కఠోర నియమాలతో గంగ కోసం తపస్సు చేశాడు. కొన్నాళ్లకు బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. భగీరథుని కోరికను తీరుస్తానన్నాడు. కానీ దివి నుండి భూమికి గంగ దూకినట్లయితే గంగ తాకిడికి భూమి తట్టుకోలేదని, అందుకు ఒక్క శివుడే సమర్థుడని తెలిపాడు బ్రహ్మ. మళ్ళీ శివుడి కోసం తపస్సు చేసి ఆయన్ను ప్రసన్నం చేసుకున్నాడు భగీరథుడు. సమయం ఆసన్నమయ్యింది. గంగావతరణం ప్రారంభమయ్యింది. ఆకాశం నుంచి భూమిపైకి ప్రళయ వేగంతో వస్తున్న గంగను చూసి భూమి గజగజ వణికింది. దేవతలంతా గంగావతరణ చూడటానికి విచ్చేశారు. తన ప్రవాహాన్ని శివుడు కూడా తట్టుకోలేడేమో అని అనుకుంది గంగ. ఆమె గర్వాన్ని కనిపెట్టాడు శివుడు. అంత పెద్ద గంగ శివుని జడలలో ఒక చిన్న నీటి బొట్టులా మారిపోయింది. గంగ భూమిపైకి దిగలేదు. భగీరథుడు మళ్ళీ మహదేవుణ్ణి ప్రార్థించాడు. శివుడు గంగను విడిచిపెట్టాడు. శంకరుని శరీరాన్ని తాకి మరింత పవిత్రమైంది గంగ. గంగా ప్రవాహం ప్రారంభమైంది. ఏడు ప్రవాహాలుగా సాగి ఒక ప్రవాహం మాత్రం భగీరథుని కోరిక మేరకు అతన్ని అనుసరించింది. ఇలా గంగ ప్రవహిస్తూ ఉన్న సమయాన మార్గమధ్యంలో జహ్ను మహర్షి ఆశ్రమాన్ని ముంచివేసింది. ఆయన కోపంతో గంగనంతా ఆపోషణ పట్టేశాడు, అంటే త్రాగేశాడు.
భగీరథుడు ప్రార్థించగా అతడి కుడి చెవి నుంచి విడిచిపెట్టాడు. అప్పటి నుంచి గంగకు జాహ్నవి అనే పేరు వచ్చింది. ఆపై సగరపుత్రుల బూడిద కుప్పలపై నుంచి గంగ ప్రవహించి వారందరికీ స్వర్గాన్ని అనుగ్రహించింది. భగీరథుని ప్రయత్నం ఫలించింది. ఇది ఏ గంగావతరణ గాథ. ఆనాటి నుండి నేటి వరకు గంగా స్నానమాచరించిన వారి మనోభీష్టాలను నెరవేరుస్తూ, బ్రహ్మహత్య మహాపాతకాలను తొలగిస్తూ, కోటి జన్మార్జితాలైన పాపాలను నశింపచేస్తూ ప్రజలను పునీతం చేస్తోంది గంగ. ఓం గంగా స్నాన ప్రియాయ నమః.